హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఎందుకంటే మీరు బాగుండాలని ఎప్పుడు నేను వెంకటేశ్వర స్వామికి కోరుకుంటాను. ఎందుకంటే మీ అందరూ కూడా నా బంధువులు, నా ఫ్యామిలీ అనుకుంటున్నాను కాబట్టి. అలాగే ఈరోజు కొద్దిగా చూడండి, కొద్దిగా నేను బియ్యం తీసుకున్నాను. రైసు అంటే బియ్యం, రైస్ కాదు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంలో కొద్ది జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు మనము మిక్స్ చేసేటప్పుడు ఆడాలా. బియ్యం నానబెట్టుకున్న తర్వాత నానిపోయాక ఒక ఒక పావు గంట నానబెడితే చాలు. కొద్ది నేను బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం నానబెట్టుకొని చక్కగా కడిగేసుకొని అందులో జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ పెద్దదేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని మనం పిండి కూర ఎలా వండుతాం అనేది చూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంకోటి మీకు చెప్పాలనుకుంటున్నాను ఏంటి ఏంటంటే మాలతి అంటే ఏం చెప్పాలనుకుంటుందంటే, ఇంకోటి ఈ పిండి కూర ఎవరికైతే అమ్మాయిలు అవని, యాభై సంవత్సరాలు అవని, నలభై సంవత్సరాలు అని అమ్మాయిలు అవని, కొందరికి స్కిన్ లూజ్ అయిపోద్ది అనమాట. ఎలాగ ముడతలు పడిపోయి జారిపోద్ది అనమాట. ఈ పిండి కూర తింటే లూజ్ అవ్వదు. కనీసం ఒక నెలకు ఒక్కసారి తినండి, టైట్ ఇస్తుంది అనమాట. ఈ ఈ ఈ కూర, ఈ పిండి, ఈ రెండుములు కూడా ఏం కూర అనేది మీకు నేను చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఎలాగ చేసుకొని తింటే మన స్కిన్ టైట్గా ఉంటుంది అనేది మీకు ఇందులో నేను చూపిస్తాను. నేను చెప్పను, కానీ ఆ కూర కూర అయితే కూర వండుతాను, కానీ ఇప్పుడు మీకు చెప్తున్నాను టైట్ అనేది అవుతుంది కాబట్టి ఈ కూర నేను వండుకుంటున్నాను. ఓకేనండి. నేనే కాదు ఎవరైనా వండుకోవచ్చు. చాలామందికి స్కిన్ అంతా పాడైపోద్ది కదా, అలాంటి వాళ్ళకి ఈ ఆకుకూరను ఈ ఈ పిండి పెట్టి వండుకుంటే కనీసం ఒక నెలకు ఒకసారి వండుకుంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు తింటే చాలండి. స్కిన్ మళ్ళీ మనం పదహారు సంవత్సరాలు ఎలాగున్నాం అలాగ ఉంటాము. ఒకసారి ట్రై చేయండి. రండి, మంచి కర్రీ, అది చూస్తేనే వా అంటారు. చూద్దాం రండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవి నానబెట్టేసుకుంటాను. ఇలాగా ఇలాగ నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేలాగా నాకు బియ్యం నానిపోతాయి. ఓకేనండి, చూపిస్తాను రండి. ఇదిగోండి, రెండు కట్టలు తీసుకున్నాను. బచ్చల కూర అండి ఇది. ఇది బచ్చల కూర. ఇదిగోండి, బచ్చల కూర పిండి పెట్టి కూర వండుతానండి. బచ్చల కూరతో పిండి పెట్టుకుంటే బచ్చల కూర టేస్ట్ బాగుంటుందండి. దానికి ఏటేటి అనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బియ్యం జీలకర్ర నానబెట్టాను. ఒక్క ఒక్కటే ఒకటి టమాటా, ఒక్కటే ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కారం, ఉప్పు అన్నీ, నూనె అన్నీ మామూలే కదా. వీటితో నేను పిండి పెట్టి బచ్చల కూర కర్రీ చేస్తాను. ఎలా చేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. ఓకేనండి, పొయ్యి వెలిగించుకుందామండి. పొయ్యి వెలిగించుకున్నాను.
ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగని ఎక్కువ వేసకూడదు. మనము పిండి కూర కదన్నాను, బచ్చలాకు పిండి కూర కాబట్టి పిండిలో జీలకర్ర అన్నీ వేసుకొని, జీలకర్రను బియ్యం ఎల్లుల్లిపాయలు వేసుకున్నానండి, మిక్సీ చేసుకున్నాను, చూపిస్తాను. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు, ఒక్క టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిపాయ ఇందులో వేసుకోవాలి. పోపులు వేసుకోకూడదు, ఎందుకంటే మనం మిక్సీ చేసుకున్నది ఉంది కదా, అందుకని. నేను ఇక్కడ ప్లేట్ పెట్టుకుంటానండి. ప్లేట్ పెట్టుకొని దీని మీద గరిటైన అట్ల పొల్లని పెట్టుకొని ఎప్పుడు కూడాను ఉంచుకుంటాను. స్టవ్ మీద పెట్టనండి, ఎందుకంటే స్టవ్ మీద పెట్టకూడదు కదా, ఎందుకు గలీజ్గా అయిపో అయిపోవడము, లేకపోతే ఏవైనా పురుగులు నైటు ఏవైనా జరగచ్చు. ఇవి కొంచెం మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, బాగా అందులో మగ్గిపోయింది. అలాంటప్పుడు ఇదిగోండి మనకి పసుపు, సాల్టు, మసాలా కారం, ఎక్కువ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా, ఏ ఆకుకూరకైనా ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోండి. అంటే ఆకుకూరలట ఉప్పు ఉంటుందట, మా అమ్మమ్మ చెప్పేది, మీకు నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసాను కదా. ఇప్పుడు మనం ఇది కొద్దిగా సిమ్మిలో పెట్టుకోండి. ఇది ఉడికింది కదా, ఇలాంటప్పుడు మనము ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి బచ్చలాకు, బచ్చలాకు పిండి కూర అండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. పిండి కూర అనేది లాస్ట్లో మీకు తెలుస్తుంది, లాస్ట్లో కాదు, ఇది ఉడికిపోయాక మీకు ఏం వేస్తానని చెప్తాను. ఇలాగ వేసుకున్నాం కదా, మూత పెట్టుకోవాలి కొంచెంసేపు. ఇలాగ మూత కొంచెంసేపు మూత పెట్టుకుంటే మనకి కొద్దిగా దగ్గరగా అయిపోద్ది. అప్పుడు ఏం వేయాలని చూపిస్తాను. నేను రెండు కట్టలు తీసుకున్నానండి, రెండు కట్టలు కొన్నాను నేను బచ్చల కూర. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూపిస్తాను రండి. మూత తీసాను, ఇదిగోండి చూసారా దగ్గర అయింది. కొద్దిగా మనము పిండి కూర కాబట్టి కొద్దిగా పలసగా ఉండాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పిండి కూర కాబట్టి ఆకుకూరలకి దేనికైనా వేయకండి, కానీ పిండి కూర పెట్టుకుంటున్నాం, పిండి పెడుతున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అబద్ధాలు ఆడేమంటే మీరు ఆ కర్రీ చేశారంటే రాదనమాట. అలాగా ఎందుకు పిండి కూర కాబట్టి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మనం పిండి పిండి యాడ్ చేయం కాబట్టి యాడ్ చేయమనుకోండి, అప్పుడు వాటర్ వేయక్కర్లేదు. దగ్గరగా మనం కొద్దిగా ఒక్క చిన్న ఒక డ్రాప్ వేసాను అంతే, చూసారు కదా, ఒక డ్రాప్ వేసాను. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెంసేపు మూత పెట్టుకున్న తర్వాత పిండి ఎలాగ యాడ్ చేయాలనేది నేను చూపిస్తాను.
ఇదిగోండి చూసారా, కొద్దిగా వేసాను కదా, రెండు డ్రాప్స్ వేసాను. ఎందుకు వేసానంటే మన పిండి ఉడకాలి ఇందులోన. మనం జీలకర్ర, నేను మీకు చెప్పడం మర్చిపోయాను, ఎల్లుల్లిపాయ కూడా ఒకటి వేసుకున్నానండి. బియ్యం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ మిక్సీ చేసుకున్నాను. తెల్లవారు ఒక గంట ముందు మనం బియ్యం నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఉడికింది కదా. ఉడికేటప్పుడు మనము ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి బియ్యం పిండి, బియ్యం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ మిక్సీ చేసుకున్నానండి పిండి ఇది. ఇదిగోండి ఇలాగా మనము ఇలా దార వేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాం కదా, ఇలాగ కలిపేసుకోవాలి. ఉండ అయిపోద్ది, చూసుకోవాలి, ఉండ కట్టకూడదు. బియ్యం పిండి ఉండ కట్టేస్తుంది వేగం. మనం కొంచెం ఐలో పెట్టుకొని ఇలాగ ఇలాగ కలుపుకోవాలి. ఇదిగో నేను ఐలోనే పెట్టేస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఒక చేతితో కదా వీడియో తీస్తాను, ఒక చేతితో వంట చేస్తున్నాను. అడ్జస్ట్ అయిపోయింది. మీరు అడ్జస్ట్ అవ్వకపోతే మరి ఇంకా అవులు అవుతారు. ఆంటీ కోసం హెల్ప్ చేస్తున్నారు చాలామంది, thanks అండి. నా వీడియోస్ చూసి నాకు కొంతమంది అయితే హెల్ప్ చేస్తున్నారండి నాకు. నిజమే, ఆంటీ అంత మనమే చేయలేము, ఆంటీ చాలా కష్టపడుతున్నారని చాలామంది అండి. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, thanks అండి. రెండు ఉన్నాయి మీకు. ఇదిగోండి ఇలా కలిపాం కదా, ఇది కొంచెం బచ్చలాకు పిండి కూర అండి, చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకునే చపాతీకైనా, ఉప్మాకైనా, ఇడ్లీకైనా, ఏనికైనా బాగుంటుందండి. ఇది కొంచెంసేపు మనం అలా ఉడకాలండి. ఉడకకపోతే బియ్యం పిండి స్మెల్ వస్తుంది కదా, ఉడకాలి. చూద్దాం రండి. ఇదిగోండి చూసారా ఎంత కమ్మగా ఇలా ఉడకాల. ఉడకకపోతే మనకు బియ్యం పిండి కదండి, ఉడకపోతే కడుపులు నొప్పి వస్తుంది, టేస్ట్ రాదు. అప్పుడు మనం కొంచెం జీలకర్ర, ధనియాల పొడి మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా వేపుకొని, గరం మసాలా కాదండి, జీలకర్ర ధనియాల పొడి వేసుకున్నాం. గరం మసాలా మన కారంలో ఉంది కదా చూసారు. ఇది కొంచెం ఇలాగే దించాలండి, కొద్దిగా గట్టి అయిపోద్ది అనమాట. మనము బియ్యం పిండి కాబట్టి, బచ్చలాకు బియ్యం పిండి కర్రీ కాబట్టి ఈ ఈ క్వాలిటీ మీద మనం దించుకోవాలి. ఏం వేస్తున్నాన్ని చూడండి. మనము కొద్దిగా లాస్ట్లోన కొద్ది కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం ఈ కూరకి కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకునే బాగుంటుంది. లేదనుకోండి కరివేపాకు వేసుకోండి, ఏం పర్వాలేదు. కానీ నేనైతే అన్నీ వేసుకుంటాను. నేను అలా బాక్సులో పెట్టుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా కవర్లతో నేను పెట్టను ఫ్రిడ్జ్లోన. ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కటైనా పచ్చిమిర్చి నుంచి కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూరలు అన్నీ కూడా నేను ఇలాగ బాక్సులు ఏదో ఒక బాక్స్ తీసుకుంటాను. ఈ బాక్సులే అని అవసరం లేదు, మనం ఈ పెరుగుతో వస్తాయి కదా ఆ బాక్సులను పెట్టుకోవచ్చు. ఎవరికి ఎలాగ నచ్చితే అలా పెట్టుకోవచ్చు, కానీ పాడవకుండా పెట్టుకోండి అంతే.
ఇదిగోండి కొత్తిమీర. మన బచ్చలాకు పిండి కూర చూద్దాం రండి. కట్టేసాను పొయ్యి, ఇప్పుడే కట్టాను. చూసారా ఎంత మీగడలాగా వచ్చింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అత్తగారైనా మా అమ్మ అయినా మా అమ్మమ్మ అండి బాగా చేసి పొయ్యి కట్టేసాను చూడండి. మా అమ్మమ్మ గారు అయితే బాగా చేసేవాళ్ళండి. నేను చిన్నదాన్ని, మా అమ్మ చెప్పి నాకు ఒకసారి నేను ఇలా వండుతాను నువ్వు చూడమ్మని చిన్నప్పుడు చూపించిందండి. అప్పుడు గుర్తు నేను ఇలా చేస్తున్నానండి కూరలని నేను. ఇగోండి ఇలాగ మనం కొత్తిమీర, మీకు నచ్చుతుంది కదా కొత్తిమీర వేసుకుంటే. చూసారా వేసాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ గరిటతోని చూపిస్తాను మీకు ముద్ద కూర, బచ్చలాకు పిండి కూర అండి. చాలా బాగుంటుందండి. చూసారా గోంగూర అయితే ఏడి, ఇది ఏడు ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను ఫోటో తీసుకోవడం మర్చిపోయాను, కలిపేసాను, పర్వాలేదులేండి. ఇలా చేసుకోండి. చూసారు కదా మన బచ్చలాకు పిండి కూర. ఈ పిండి కూర అనేది పదిహేను రోజులకు ఒక్కసారైనా సరే, నెలకు ఒక్కసారైనా సరే అమ్మాయిలు బోల్డ్ డబ్బులు మీరు బ్యూటీ పార్లర్కి పెట్టేసుకుంటున్నారు, పెట్టుకోకండి. ఈ ఆంటీ చూసారా ఏ రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, ఏ రోజు ఏమీ రాయలేదు. ఏం రాస్తాను చెప్పాలా, సీక్రెట్ కూడా మీకు చెప్తాను. కాశ్మీరీ స్నో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మాకు అదే నేర్పారు. స్నో తెచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు, అదే స్నో ఇప్పుడు వరకు నేను అదే వాడుతున్నాను, ఇంకేమీ వాడను, పౌడర్ కూడా రాయను. కాబట్టి మీ స్కిన్ బాగుండాలి అనుకుంటే బచ్చలాకు పిండి కూర, బచ్చలాకు టమాటా, బచ్చలాకు పప్పు అది కాదు, బచ్చలాకు పిండి కూర వండితేనే స్కిన్ టైట్ వస్తుంది, స్కిన్ బాగుంటుంది. కడుపులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, చనిపోతాయి. ఇంత అన్నం తినొచ్చు మీరు. పూర్వకాలం చూసారా మన అమ్మమ్మలు నానమ్మలు, మా అమ్మ కూడాను మాకు పట్టిదంట, కానీ మా అమ్మమ్మలు మా నానమ్మలు చెప్పేవాళ్ళు మాకు, మా అమ్మ కూడా చెప్పేది. యాపాకు ఉంటుంది కదా, యాపాకు చక్కగా నూరేసి పొయ్యి మీద కొద్ది నీళ్ళేసి ఆ యాపాకు ముద్ద కలిపేసి బాగా మరగేసి వడేసేసి చిన్న గ్లాస్తో మనం పడుకోబెట్టి సడ్డాల్లో గోకురుతో పట్టేవాళ్ళు. ఎందుకు పట్టేవాళ్ళు? నెలకొకసారి ఆ పొట్ట పురుగులు చనిపోవాలని. కాబట్టి ఇప్పుడు అంతా ఎవరు చేయట్లేదండి, ఆ కాలం పోయింది. కానీ ఊర్లో ఇప్పుడిప్పుడు ఉంది, కొద్ది కొద్దిగా ఉంది, అక్కడక్కడ ఉంది, కొంత దగ్గర లేకపోయినా మీరు అంతవరకు వెళ్ళవసరం లేదు. ఇలా బచ్చలాకు పిండి కూర చేసుకుంటే ఆ పురుగులు చనిపోతాయి కడుపులోన, స్కిన్ బాగుంటుంది, మెయిన్ స్కిన్ బాగుంటుంది, ఏ ఒక్క మచ్చ ఉండదు, నెక్స్ట్ కురుపులు రావు, ఎప్పుడు స్కిన్ ఇలాగే ఉంటుంది. నాలాగా ఇప్పుడు నా వయసు అయినా చూడరా నాకు ఎలాగుంది, అలాగే మీరు ఎప్పుడు తలతల్లాడుతారు. ఎందుకు మాట మాటకు నెల నెలకి మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతున్నారు, వెళ్ళకండి. ఈ బచ్చలాకు కూడా జిగురు, నెక్స్ట్ బియ్యం పిండి కూడా జిగురు, దానివల్ల గట్టిదనం వస్తుంది అనమాట స్కిన్. అది వాడండి. మనకు మంచి వీడియోతో వస్తాను. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. మంచి వీడియోతో వస్తాను, మళ్ళీ వస్తాను. మాలతి ఆంటీకి ఒక లైక్, మాలతి ఆంటీకి కాదు మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి.
మనకు మంచి వీడియోతో వస్తాను. మరి అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మీ అందరు బాగుండాలని ఎప్పుడు మాలతి అంటే వెంకటేశ్వర స్వామి కోరుకుంటుంది. అలాగే మీరు బాగుంటే మేము బాగుంటాము. బాయ్, అందరికీ బాయ్.